రైతు సోదరులకు నమస్కారం. ఈ రోజు ఒక వన్- మంచి వీడియోతో మీ ముందుకు రాబోతున్నామండి. ఈ రోజు ఖిలా వరంగల్ మండలంలో ఉన్నాము. ఈ విక్టర్ బయోజెనెటిక్ వారి ఆర్మీ గ్రాన్యువల్స్ని ఫార్మర్ తీసుకురావడం జరిగింది. ఫార్మర్ ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నాడు, ఈ తీసుకురావడం వల్ల ఎన్ని ప్యాకెట్లు తీసుకొచ్చారు, తీసుకొచ్చిన తర్వాత ఎన్ని రోజులకి వేసారు, ఎట్లా పనితనం చేసింది అనేది తన మాటల్లోనే తెలుసుకుందాం. అన్నగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
అన్న మీ పేరేం పేరు?
నా పేరు రాణంలో శ్రీనివాసరెడ్డి, బొల్లికుంట విలేజ్, ఖిలావరంగల్ మండల్, వ- వరంగల్ రూరల్ డిస్టిక్.
ఓకే ఓకే అండి. ఈ మ్, ఆర్మీ గ్రాన్యువల్స్ తీసుకొచ్చారు కదా, ఇది ఎక్కడ తీసుకొచ్చారండి?
నేను తీసుకొచ్చాను, భద్రకాళి ఫెర్టిలైజర్స్లో తీసుకొచ్చాను.
ఓకే అండి. ఎన్ని రోజులు అవుతుంది తీసుకొచ్చి?
నేను ఆరు రోజులు అవుతుంది చేనుకేసి.
ఓకే ఓకే ఏసీ ఆరు రోజులు.
ఇప్పుడు థర్టీ ఫైవ్ డేస్ చేను ఇది, సిక్స్ డేస్ అవుతుంది చేను.
ఆ.
ఆ, ఈ నాలుగు ఎకరాల చేను మొత్తం ఇది.
ఓకే అండి.
నేను చేను వేసినాక ఫస్ట్ ఒక పురుగు మందు కొట్టాను. పురుగు మందు కొడితే పురుగు చచ్చింది, కానీ మళ్ళీ తిరిగి వచ్చింది కత్తెర పురుగు.
ఓకే ఉమ్.
కత్తెర పురుగు బాగా బాగా ఊపడుతా అంటే నేను భద్రకాళి ఫర్టిలైజర్స్లో ఈ army Victor company army granules ఈ నాలుగు ఎకరాల చేనుకి వేసాను.
ఓకే. ఉమ్.
వేసినాక ఇప్పుడు ఆరు రోజులు అవుతుంది, కత్తెర పురుగు అయితే లేదు, మొత్తం పోయింది.
ఉమ్.
చేను కూడా మంచిగా గ్రీనిష్ తోటి వస్తుంది.
అవునా?
మంచి చేను పెరగడం కానీ మంచి గ్రీనిష్గా నీట్గా వస్తుంది చేను.
చేను పెరగడం కానీ ఇట్లాంటివి కనబడ్డాయా? ఓకే, వాడుకో
రైతులందరూ వాడుకోవచ్చు, బాగానే ఉంది. ఈ గ్రాన్యూల్స్ బాగానే ఉన్నాయి.
పనిచేస్తుంది కదండి. మీకైతే మీరు సాటిస్ఫాక్షన్ అయింది కదా?
మ- మా మంచి సంతృప్తికరంగానే ఉన్నది, చాలా బాగా పనిచేస్తుంది.
ఉమ్.
రైతు సోదరులు వాడుకోవచ్చు. నేను రైతు, నేను వాడు నేను మొక్కజొన్న నాలుగు ఎకరాలు వేస్తాను, నాలుగు ఎకరాలు వేస్తాను.
ఎవరైనా మీకు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు? మొక్కజొన్న నాలుగు ఎకరాలు. ఓకే అండి. చూశారా రైతు మిత్రులారా, నాలుగు ఎకరాల మొక్కజొన్నకి ఈ విక్టర్ కంపెనీ వారి ఆర్మీ గ్రాన్యువల్స్ వేయడం వల్ల చాలా పనితనం ఉంది. ఇది నలభై ఐదు రోజులు పనిచేస్తుందండి. కత్తెర పురుగు ఎలాంటి ఇబ్బంది పెట్టదు మీకు. ఎందుకు అని అంటే ఇది దీర్ఘకాలికంగా ఎక్కువ రోజులు పనిచేయడం అనేది ఆస్కారం ఎక్కువ ఉంది. అందుకనే ఫార్మర్ చెప్తా ఉన్నాడు, ఈ నలభై ఐదు రోజులలో మీకు తలేనచ్చేంత వరకు మీకు ఎలాంటి కత్తెర పురుగు అనేది మీకు ఇబ్బంది పెట్టదు. ఇది ఎందుకు అని అంటే మార్కెట్లో చాలా తక్కువ ధరకి అందుబాటులో ఉంది. దీన్ని వాడుకొని ఎక్కువ దిగుబడులు పొందుతారని ఆశిస్తా ఉన్నాం. పక్కెంబడి తోటి రైతు కూడా వచ్చాడు ఇక్కడికి. సార్ మీరు కూడా చూశారు కదా, గమనించారు కదా, మీకు ఎలా అనిపించిందండి? అంతేనా? చూశారు, మీకు పని పని మీకైతే నచ్చిందా అండి? మిగతా రైతులు మీలాంటి వాళ్ళు ఎవరైనా కొట్టుకోవచ్చా? ఎవరైనా ఈ గ్రాన్యువల్స్ తీసుకోవచ్చా? చూసారా, ఈ విక్టర్ బయోజెనెటిక్ వారి ఆర్మీ గ్రాన్యువల్స్ వాడండి, అధిక దిగుబడులు పొందుతారని ఆశిస్తా ఉన్నామండి. Thank you.